హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారు కదా? నిన్న క్రిస్మస్ హాలిడేస్ హడావుడి, పిల్లలకి హాలిడేస్ రావడంతో పిల్లలు ఎక్కడికన్నా వెళ్దాం అనేసి వాళ్ళ డాడీని అడిగారండి. ఇంక సరే అని నెక్సస్ మాల్కి అయితే మేము వెళ్ళాము, అక్కడ చూడడానికి వెళ్ళాము. నెక్సస్ మాల్ చూసుకుంటూ వెళ్తే కింద కింద ఫ్లోర్లో మొత్తం జంగిల్ సంబంధించింది అంతా పెట్టారండి. జంగిల్ పార్క్ టైప్లో మొత్తం అంతా కూడా అక్కడ మనకి ఇవి జంగిల్ ఏవేవి జంతువులు ఉంటాయో ఆ జంతువులన్నీ కూడా అక్కడ మనకి చూపించడం అయితే జరిగింది. రియల్గా ఉన్నట్టే ఉంటుంది మొత్తం అక్కడ. సేమ్ అసలు చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదండి, అంత ఎక్సలెంట్గా పెట్టారు. చూస్తున్నా ఇప్పుడు మీరు చూసేదాంట్లో కూడా అదేనండి. పై మేము పైన ఫ్లోర్ నుంచి తీసాము మొత్తం. చూసారా ఎలిఫెంట్ చూడండి రియల్గా ఎలా ఉందో ఎలిఫెంట్ చూసారు కదా. జనం చూసారా, అక్కడ మళ్ళీ మనకి ఎక్స్ప్లెయిన్ చేసి కూడా చెప్తున్నారు. ఆ పక్కనే సింహం, పక్కన పులి, చిరుత పులి కూడా అలా ఉంది చూసారా. ఇవి కూడా మనకి ఏంటి ఏంటని మనకి అవన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. జిరాఫీ ఉంది, జీబ్రా, సో ఎలిఫెంట్. అలాగే అమెరికన్ మ్యూజిషియన్స్ కూడా వచ్చారండి. చాలా బాగా అయితే డ్రమ్స్ కొట్టారు వాళ్ళు, ఎక్సలెంట్ అసలు. ఆ మ్యూజిక్ కూడా మీకు లాస్ట్లో వినపడుతుంది, నేను నా వాయిస్ కట్ చేస్తాను అప్పుడు. చూసారా మొత్తం జంగిల్ అసలు నిజంగా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు వెళ్ళి. పిల్లలకి మాత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉందండి, చిన్నపిల్లలకి చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో జంగిల్ పార్కు. పిల్లలు లోపల నుంచి బయటికి రమ్మంటే రానని చాలా గొడవ పెట్టిన పిల్లలు అయితే చాలా శాతం ఉన్నారు. పేరెంట్స్ అక్కడైతే చాలా ఇబ్బంది పడ్డారు పిల్లల్ని తీసుకురావడానికి. వాళ్ళంతా హ్యాపీ ఫీల్ అయ్యారు. నిజంగా చాలా బాగా ఏర్పాటు చేశారు, హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఎందుకంటే జంగిల్ అనేటప్పుడు పిల్లలు అవి మనం టీవీలో వాళ్ళు చూపిస్తున్నాం, అలా ఇప్పుడు రియల్గా చూసినట్టు వాళ్ళకి అనిపిస్తుంది కదా, ఆ ఫీలే వేరుంటుంది. నిజంగా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే పిల్లల హ్యాపీనెస్ చూసి పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నిన్న క్రిస్మస్ అయితే చాలా బాగా అందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. చూసారు కదా ఈ జంగిల్ పార్క్ని. ఇది హైదరాబాద్లో కూకట్పల్లి హౌసింగ్ బోర్డు నుంచి జేఎన్టీయూ హైటెక్ సిటీ మధ్యలోకి వెళ్ళే దారిలో అయితే ఉంది ఈ మాల్ వచ్చేసింది. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నాకు సపోర్ట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్. ఈ వీడియో మీకు బాగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియోని చూసి ఆనందపరి ఆనందపడ్డారు అనుకుంటున్నాను. పిల్లలకు కూడా ఈ వీడియో చూపించండి, చాలా బాగుంటుంది. Thank you all. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి, మిస్ కాకండి. మొత్తం టోటల్ చూడండి, మొత్తం జంగిల్ చూసినంత ఫీ ఫీల్ అయితే కలుగుతుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. పిల్లలకు ముందుగా చూపించండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా friends, thank you all, bye.